नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज ज़िला कांग्रेस दफ्तर में कांग्रेस कोआर्डिनेशन कमेटी का एक इजलास मुनक़िद हुआ। इस मौके पर एम मस्तान वली गुंटूर से आए हुए थे, APCC सदर। इस मौके पर ज़िला कर्नूल के सदर और दीगर अहम शख्सियात ने शिरकत की और पार्टी को आगे बढ़ाने के मुताल्लिक़ काफ़ी गहरी बातचीत की गई। इस मौके पर मुनक़िदा प्रेस कॉन्फ्रेंस में मस्तान वली ने बताया कि BJP और YSRCP ने रियासत आंध्र प्रदेश को बर्बाद कर दिया है। BJP के इशारों पर YSRCP नाच रही है। उन्होंने कहा कि बड़े पैमाने पर कांग्रेस मजबूत हो रही है। अब तक 40 से ज़ायद बड़े कायदीन कांग्रेस के टच में है। आने वाले दिनों में कांग्रेस पार्टी तमाम हलक़ों में जो है इंतख़ाबात लड़ेगी और यकीनन कामयाबी हासिल करेगी। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
పరువుని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినటువంటి దౌర్భాగ్య పాలకులు. రాష్ట్ర విభజనప్పుడు అపర సంజీవిని అయినటువంటి పోలవరం ప్రాజెక్టు అపర సంజీవిని దాదాపుగా 2.5 కోట్ల మందికి వ్యవసాయానికి కావాల్సినటువంటి సాగునీరు, తాగునీరు ఇచ్చేటటువంటి జాతీయ ప్రాజెక్టుగా పరిగణించినటువంటి ప్రాజెక్టు ఈరోజు కూడా కమిషన్లకు కకృతి పడ్డారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాలంలో 3 నెలల్లో పూర్తి చేస్తామన్నారు, ఇవాళకి పూర్తి అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు జలవనరుల శాఖ మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ గారు స్వామి అయ్యప్ప మాలేసుకొని డిసెంబర్ 31వ తారీఖున మా జగన్మోహన్ రెడ్డి గారి చేత ఓపెన్ చేస్తామన్నమాట. ఈ రోజు కూడా పూర్తి అవ్వలేదు. దాని కాంట్రాక్టర్లు మారారు కానీ అది అక్కడ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. అంటే కమిషన్లకు కకృతిపడి ఈ రాష్ట్ర సంపదని దోచుకున్నారు తప్ప ఈ రాష్ట్రానికి వలగబెట్టినటువంటి ఒక కార్యక్రమం లేదు. రాజధాని ఎక్కడా అని చెప్పి మిగతా రాష్ట్రాల వాళ్ళు అడుగుతూ ఉంటే సమాధానం చెప్పలేనటువంటి పాలన. అమరావతి రాజధానిని 33,000 ఎకరాల్ని ఈ రెండు పార్టీలు సమర్థించిన అసెంబ్లీ సాక్షిగా ఇవాళ అమరావతిని రాజధాని కాదు 3 రాజధానులు అని చెప్పి ఇవాళ మళ్ళా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసం చేస్తూ ఉన్నారు. హైకోర్టు కర్నూలులో పెడతామని దాన్ని మేము స్వాగతించాం పార్టీ ద్వారా. ఎక్కడ హైకోర్టు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నారు. అంటే హైకోర్టు పేరు మీద ఒక రాజధాని పెడుతున్నానని చెప్పి రాయలసీమ ప్రజలు మోసం చేశాడు.
అమరావతి రాజధానిని నేను ఇల్లు కట్టుకుంటున్నాను, తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నాను, నేను ఎక్కడ ఏం చేయను, 33,000 ఎకరాలకి నేను కట్టుబడి ఉన్నాను. అమరావతి రాజధాని కట్టుబడినటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ అందమైన గెస్ట్ హౌస్తో కూడినటువంటి మరి విశాఖపట్నంలో భీమిలి అనేటటువంటి ఒక కొండని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు దాన్ని చిలికి చిలికి దాన్ని అక్కడ ఇవాళ ప్రకృతికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ విధంగా ఈ రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా చేసేటటువంటి ప్రయత్నం. ఇది దేనికి దారి తీస్తుందో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు ఏమో ఆయన టైంలో 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే, ఈయన టైంలో 6.5 నుంచి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. వలచి నరేంద్ర మోడీ గారి దగ్గర తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ గారు పెట్టిన ప్రతి బిల్లుకి, అది ఎన్ఆర్సీనా, సిఏనా, లేతే ఏ బిల్లు పెట్టినా కూడా అది 370 ఆర్టికల్లా నరేంద్ర మోడీ గారి కనుసన్నల్లో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం జీ హుజూర్ అని చెప్పి ఊడిగలు చేసినటువంటి ఈ యొక్క వైనం వల్ల ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఇబ్బందులు పాలైనటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు చెప్పారు, మేము అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా మీద సంతకం పెట్టి ఈ తెలుగు గడ్డ మీద కాలు పెడతానని ఈ కర్నూలులో జరిగినటువంటి మీటింగ్లో చెప్పిన మాట. 14 రాష్ట్రాల నుంచి 14 పార్టీలతో కూడినటువంటి నాయకులను తీసుకొచ్చి గుంటూరులో సమావేశంలో మాట్లాడినటువంటి పరిస్థితి. ఇవాళ వీళ్ళకి దమ్ము లేదు. నరేంద్ర మోడీ గారిని మీరు నాకు 25 మంది ఎంపీలు ఇవ్వండి, నరేంద్ర మోడీ గారి మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నటువంటి పెద్ద మనుషులు వీళ్ళ తలను తీసుకెళ్లి నరేంద్ర మోడీ గారి కాళ్ళ దగ్గర పెట్టారు. కానీ వీళ్ళ తల ఆంధ్ర రాష్ట్ర గౌరవాన్ని నరేంద్ర మోడీ గారి కాళ్ళ దగ్గర పెట్టారు. కానీ నరేంద్ర మోడీ గారి కాళ్ళు, నరేంద్ర మోడీ గారి మెడలు వంచినటువంటి పరిస్థితి కాదు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఒకటి ప్రత్యామ్నాయం. ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా, ఈ రాష్ట్రం సంక్షేమం జరగాలన్నా అది ఇందిరమ్మ పాలన అనేటటువంటి మాట ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాతనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి భాగం. ఈరోజు కూడా గుండె నిండా ధైర్యంతో మూడు రంగుల జెండాని భుజం మీద వేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్లో పోరాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అది ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీ కూడా చేయలేనటువంటి పోరాటం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నందుకు మేమంతా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇవాళ పెద్ద పెద్ద నాయకులు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మంచిది, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన దేశానికి రక్షణ, ఈ దేశం లౌకికవాదం ఉండాలి అంటే కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవాళ చాలా స్వాగతిస్తూ ఉన్నాం. ఇవాళ జిల్లా స్థాయిలో కూడా, అసెంబ్లీ స్థాయిలో కూడా నూతన నాయకత్వాన్ని మేము స్వాగతించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నిజంగా గెలిచే సామర్థ్యం ఉంటే గుడివాడలో ఉన్నటువంటి సీటుకి అనకాపల్లి నుంచి తీసుకొచ్చుకోబెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే చెల్లని రూపాయి ఇంకో చోట చెల్లిద్దనా? పూర్తిగా అభ్యర్థుల మార్పు పేరు మీద ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడంలో తప్ప పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకనే ఓటమి అంగీకరించాడనేటటువంటి భావన ఇవాళ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఇవాళ మీ ద్వారా రాష్ట్ర ప్రజలను అడుగుతా ఉన్నాను, ఈ రెండు పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాయి. ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలి అంటే, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలి అంటే, మీ పిల్లల భవిష్యత్తు ముందు కాలంలో ఈ రాష్ట్రాన్ని ఒక మంచి రాష్ట్రంగా చూడాలి అంటే ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి అది ఒక కాంగ్రెస్తోనే సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ సమావేశం ద్వారాగా, విలేకరుల సమావేశం ద్వారాగా, మీ ద్వారాగా రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నాను. పార్టీని కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేస్తున్నానని స్పష్టంగా చెప్పారు. పోయినసారి వర్ధంతప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, మాకు ఒక అపవాదం ఉంది, ఆ అపవాదంలో నుంచి మేము బయటకు వచ్చాను. వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి పట్ల, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం పట్ల గాంధీ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో ఉందని చెప్పి షర్మిలమ్మ గారు హైదరాబాదులో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ముందు ఆయన వర్ధంతి రోజు మాట్లాడినటువంటి పరిస్థితి. నిన్న కూడా మీ మీడియాలో వచ్చినట్టు నేను చూశాను. దేశ రక్షణ, దేశ భద్రత, దేశ లౌకికవాదం ఒక కాంగ్రెస్ పార్టీలో సాధ్యమైంది, అందుకోసం నేను కాంగ్రెస్ పార్టీలో నా పార్టీని విలీనం చేస్తానని చెప్పారు. ఇవాళ రేపు ఢిల్లీ వెళ్తున్నానని కూడా చెప్పినటువంటి మాట. మేము వాడి నాయకత్వాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. అట్లానే ప్రతి నాయకత్వాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తూ ఉంది. ఇప్పటికీ మీకు 40 మంది కాంగ్రెస్ పార్టీలోకి టచ్లోకి వచ్చారు. నిరాశ్రయులు, కాంగ్రెస్ పార్టీ నుంచి దూరమైనటువంటి వ్యక్తులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా కాంగ్రెస్ పార్టీలో రాబోతున్నారు. వాళ్ళు ఇప్పటికే మా ద్వారాగా మళ్ళా మా హైకమాండ్ కూడా టచ్లోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ రేపు 2024 ఎన్నికల్లో ఒక బలోపేతమైన కాంగ్రెస్ పార్టీ, ప్రజలకు సేవ చేసేటటువంటి పార్టీగా రూపాంతరం చెందుతుందని చెప్పి తెలియజేస్తాం. కూడా పార్టీని వదిలెళ్ళి వాళ్ళు బలహీన పడ్డారు, కానీ పార్టీలో ఉన్నాడు ఎప్పుడు కూడా బలహీన పడలేదు. దయచేసి మీరు ఇది గమనం చేసుకోండి. ఎవరు కూడా ఈ పార్టీ వదిలెళ్ళి అక్కడ బలహీన పడ్డారు, మీరు ఆ ప్రశ్న మర్చిపోతున్నారు. మీరు ఈ పార్టీ వాళ్ళందరికీ జీవితాన్ని ఇచ్చింది, రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది, వాళ్ళ యొక్క సంపాదన ఇచ్చింది. వాళ్ళు బలహీనపడ్డారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా నాయకత్వంగా బలహీనపడలేదు. అట్లా బలహీనపడేటటువంటి పరిస్థితి రాదు. పార్టీలు ఇండివిజువల్గా కూడా ప్రజలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరచాలని ప్రజలు చూస్తూ ఉన్నారనేటటువంటిది చాలా స్పష్టమైన సాంకేతికాలు వస్తా ఉన్నాయి. నీటిపారుదల ప్రాజెక్టులన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో వచ్చినటువంటి ప్రాజెక్టులే. కొత్త ప్రాజెక్టులు ఏమీ తీసుకురాలా. ఇవాళ మిగులు కృష్ణా జలాలను కూడా తెలంగాణకు తాకట్టు పెట్టుదామంటే సినిమా చూస్తూ ఉన్నారు ఇవాళ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. దానికి వ్యతిరేకంగా పోరాడుతుంది కాంగ్రెస్ పార్టీ. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర సంక్షేమం కోసం ఎప్పుడు వెనుకడుగేయదనేటటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాను.